Friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేస్తున్నానండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించినటువంటి 18,750 రూపాయలు, అలాగే ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించినటువంటి 15,000 రూపాయలు ఇంకా ఎవరికైనా జమ కాని వారు ఉంటే కనుక అలాంటి వాళ్లకు ప్రభుత్వం ఒక శుభవార్త అనేది తెలిపిందండి. అయితే శుభవార్త తెలుపుతూ మనకు ఒక నోటు కూడా అయితే విడుదల చేశారు. అయితే ఆ నోట్లో మనకి ఏమి ఇచ్చారు అంటే, మనకు ఈ తేదీ నుండి ఈ తేదీలోగా ఈ పెండింగ్కి సంబంధించినటువంటి డబ్బులు అయితే విడుదల చేస్తామన్నారు. అయితే ఏ తేదీ నుండి ఏ తేదీలోగా విడుదల చేస్తారు దానికి సంబంధించి తెలియజేస్తాను. అయితే దీనికి సంబంధించిన పూర్తి వివరాలు మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ముందు తప్పనిసరిగా వీడియోను లైక్ చేసుకొని ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చేయూతకు సంబంధించి ఎలాంటి అప్డేట్స్ ఉన్నా తెలియజేస్తుంటాను. అలాగే డ్వాక్రా మహిళలు కూడా ఈ వీడియో అనేది వర్తిస్తుంది కాబట్టి డ్వాక్రా మహిళలు కూడా లాస్ట్ వరకు చూడండి, ఎవరికి వర్తిస్తుంది ఏంటి తెలియజేస్తాను. ఇక దీనికి సంబంధించి మనకు ఒక నోటిఫికేషన్, చిన్న నోటిఫికేషన్ అయితే వచ్చింది ఒక ప్రభుత్వం నుండి. సో ఆ నోటిఫికేషన్ మీకు చూపించి ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తానండి. ఇదండి నోటిఫికేషన్. చూసుకున్నట్లయితే మనకు ప్రభుత్వం నుండి అయితే ఈ నోటిఫికేషన్ అయితే వచ్చిందండి. చేయూత అమౌంట్ మనకు ఈ నెల 30వ తేదీ నుండి వచ్చే నెల 5 లోపల అయితే మనకు జమ అవుతాయని చెప్పేసి మనకు ప్రభుత్వం అయితే ఈ నోట్ అయితే విడుదల చేశారు. అయితే చేయూత పథకానికి సంబంధించినటువంటి అమౌంట్లు అనేవి చాలా వరకు ఏంటంటే కొన్ని కొన్ని ప్లేస్లో జమ కాలేదు, కొన్ని కొన్ని ప్లేస్లు అయితే పడ్డాయి. ఆల్మోస్ట్ దీనికి సంబంధించినటువంటి ఎవరైతే అంటే ఎలిజిబుల్ ఉండి కూడా ఇంకా డబ్బులు అనేది ఎవరికైతే పడి ఉండవో అలాంటి వాళ్ళందరికీ సంబంధించి ఏంటంటే ఈ నెల 30వ తేదీ నుండి మనకు వచ్చే నెల అనగా మనకు ఈ ఏప్రిల్ 30వ తేదీ నుండి మనకు మే 5వ తేదీ వరకు అయితే ఈ చేయూత పథకానికి సంబంధించినటువంటి 18,750 రూపాయలు కానివచ్చు, అలాగే మనకు ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించినటువంటి 15,000 రూపాయలు కానివచ్చు మహిళల ఖాతాలో డైరెక్ట్గా అయితే జమ అయ్యే అవకాశం అయితే ఉందండి. అలాగే మనకు ఈ చేయూత పథకానికి సంబంధించి ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ అలాగే మైనార్టీ కులాలకు చెందినటువంటి మహిళలు ఎవరైతే 45 నుండి 60 సంవత్సరాల లోపల వయసు కలిగి ఉంటారో, అలాగే ఈ కులాలకు చెందినటువంటి డ్వాక్రా మహిళలు ఉంటారో వీళ్ళందరికీ ఖాతాల్లో జమ అవుతాయి. తప్పనిసరిగా మనకి ఏంటంటే మీరు వచ్చే నెల అనగా మనకు మే 6, 7వ తేదీ వరకు అయితే మీకు అయితే డబ్బులు అయితే పడిపోతాయండి. సో ప్రభుత్వం అయితే ఈ నోట్ అనేది మనకు విడుదల చేశారు. అయితే చాలామంది చేయూత పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది పట్టడం లేదు అని చెప్పేసి చాలామంది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తున్నారు. అయితే వీళ్ళందరికీ శుభవార్త అయితే ప్రభుత్వం విడుదల చేశారు. వచ్చే నెల 6, 7 తేదీ వరకు అయితే మీకు డబ్బులు అయితే పడిపోతాయి. మళ్ళీ ఎలక్షన్స్కి అయితే రెడీ అయిపోతుందండి ఏపీ ప్రభుత్వం. సో ఇదండి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the.